అందరికీ నమస్కారం. మరి ప్రపంచంలోకెల్లా అతి ప్రాచీనమైనటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది హైందవ ధర్మం మాత్రమే. ఈ హైందవ ధర్మం ఒక కులమో ఒక మతమో కాదు. ఈ హైందవ ధర్మం అనేది అనేక సంస్కృతులు సంప్రదాయాలకు నిలవు. అయితే ఈ ప్రాచీనమైనటువంటి ధర్మం మీద అనేక మంది రాజులు దండెత్తి వచ్చారు. అలా దండెత్తి వచ్చినప్పటికీ కూడాను మన సంప్రదాయాలను సంస్కృతుల్ని వాళ్ళు పాడు చేయలేకపోయారు. మరి అటువంటి కోవకు చెందిన వారే గత పాలకులు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే గత పాలకుల సమయంలోనే మన హిందూ దేవాలయాల మీద అనేక దాడులు జరిగాయి. దాడులే కాకుండా మరి మన విగ్రహం విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అపవిత్రం చేయడం జరిగింది. విగ్రహాలతో పాటు రథాలను కూడా తగలబెట్టిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇన్ని జరిగినప్పటికీ కూడాను మనందరం మౌనంగానే ఉన్నాం. ఆ మౌన మౌనానికి కారణమే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి లడ్డు యొక్క నాణ్యత లోపించడం కానీ, లడ్డూలో వాడినటువంటి నెయ్యి పదార్థంలో అనేక యానిమల్స్ యొక్క కొవ్వు ఉండడం కానీ, ఫిష్ ఆయిల్ యూజ్ చేయడం కానీ ఇవన్నీ జరిగినాయి. మరి కోట్లాది మంది ప్రజలు, కోట్లాది మంది హైందవ ధర్మం పాటించేటువంటి ప్రజలు ఈ లడ్డూని చాలా పవిత్రంగా చూసుకుంటారు. అటువంటి లడ్డు లడ్డూలో కూడా నాణ్యత లోపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు మనందరం దీన్ని గట్టిగా ఖండించాలి. ఖండించకపోతే మన భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనం ఇప్పటికైనా మేల్కొని మన సంప్రదాయాలను సంస్కృతులను కాపాడుకునే కాపాడుకోవడానికి అనేక చర్యలు మనం తీసుకోవాలి. ఇప్పుడే మనం చూసాం, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దీక్ష చేపట్టారు. అంతేకాకుండా మన దేవాలయాలను రక్షించడానికి కూడా ఒక బోర్డును ఏర్పాటు చేయాలని ఒక విన్నపం అయితే చేశారు. మరి గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారికి కానీ, మరి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఈ హైందవ ధర్మాన్ని, మా సంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నా కానీ మీ అందరం మీతోనే ఉంటామని, అనే అటువంటి చర్యలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలని, మా సాంప్రదాయాల్ని సంస్కృతులను కాపాడాలని మీ అందరికీ విన్నవించుకున్నాను. మరి హైం హిందువులందరూ ఈ యొక్క ఘటనను ఖచ్చితంగా ఖండించాలి, తమ నిరసన తెలియజేయాలి. ఇప్పుడు కనుక మన నిరసన తెలియజేయకపోతే మన సంస్కృతులు సంప్రదాయాలు అనేవి మనుగడు మనుగడ మనుగడలో ఉండవు. ఆట అలా మనుగడలో లేకపోవడం వల్ల మన మన మనుగడకు కూడా ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి అంతేకాకుండా ఇంకొక చిన్న విషయం నేను ఒకటి మీ అందరికీ గుర్తు చేస్తాను. ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే తమ యొక్క బాడీ కూడా దొరకదు అనే అనేది మనకు తెలుసు. అలానే ఇప్పుడు మళ్ళీ అదే దేవుడు జోలికి వచ్చారు. ఆ దేవుడు జోలికి వస్తే ఆ దేవుడు ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తాడు. ఆ శిక్షకు వాళ్ళు ఖచ్చితంగా రెడీగా ఉండాలి. కాబట్టి మన వంతుగా మనం ఏం చేయాలంటే మన సంస్కృతిని, సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి మనం గట్టిగా మనం పోరాడాలి. ఈ కార్యక్రమం నుంచి మనం పోరాడాలి. ఎలా పోరాడతారని ఆశిస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.